వంకాయ శనగపప్పు కూర చాలా బాగుంటుందండి. పైగా చేయడం కూడా చాలా చాలా తేలిక అనమాట. ఇంకా బాణలు పెట్టేసుకున్న దాంట్లో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2-3 ఎండుమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు వేసుకుని కొంచెం ఫ్రై అవుతుండగా ఒక పచ్చిమిర్చి స్లిట్ చేసింది ఇక్కడ యాడ్ చేసుకున్నాం. అదేవిధంగా ఒక మీడియం సైజ్ ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అది కూడా ఇక్కడ వేసేసుకున్నాం. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, అదేవిధంగా పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మంచిగా మిక్స్ చేసేసుకుంటామండి. కొద్దిగా అలా ఫ్రై అవనిస్తాము. ఫ్రై అయిన తర్వాత మనం చీలికల్లో కట్ చేసుకున్నటువంటి వంకాయ ముక్కలు ఇక్కడ యాడ్ చేసేసుకుంటాము. నేను ఇక్కడ మూడే మూడు వంకాయలు తీసుకున్నానండి. ఇద్దరు ముగ్గురు మనుషులకి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇంకా దీంట్లో నేను 1 టీ స్పూను కారం వేసుకున్నాను. అదేవిధంగా ఒక పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకుని నానినటువంటి శనగపప్పును కూడా ఇక్కడ యాడ్ చేస్తున్నామండి. నేను ఇక్కడ ఒక పావు కప్పు శనగపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ నుంచి సోక్ చేసుకున్నాను అనమాట. ఈ మాత్రం క్వాంటిటీకి అది సరిపోతుంది. ఇప్పుడు సరిపడా వాటర్ వేసుకుని కొంచెం కొత్తిమీర కూడా పైనుంచి వేసుకుని మంచిగా మనం ఉడకనిస్తామండి. ఒక